మెదక్ తెలంగాణలో మెదక్ పార్లమెంట్ నుంచి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. బీజేపీ తరపు రఘునందన్ రావు మాజీ ఎమ్మెల్యే, అంటే దుబ్బాక నుంచి మాజీ ఎమ్మెల్యే పోటీ చేశారు కదా, ఆయన బీజేపీ తరపు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ తరపు వెంకటరామరెడ్డి, మెదక్ జిల్లా కలెక్టర్ హోదాలో పనిచేసిన మాజీ ప్రభుత్వ ఉద్యోగి వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరపు పోటీ చేయనున్నారు ఎంపీగా. దీనికి హరీష్ రావు, KCR మాజీ ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి నీలం మధు, బీసీ వర్గానికి చెందిన నీలం మధు పోటీ చేస్తున్నారు. అంటే మూడు పార్టీలు మూడు వర్గాల వారికి ఇచ్చారు. ఇక్కడ రఘునందన్ రావు ఒక అడ్వకేట్గా మంచి పేరు సంపాదించారు మెదక్ జిల్లాలో. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీఆర్ఎస్కి కూడా ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఓట్లు వచ్చినప్పటికీ అసెంబ్లీకి పార్లమెంట్కి ఈ మెదక్లో తేడా జరుగుతుంది. అంటే ఏంది, అసెంబ్లీకి KCRని హరీష్ రావుని దృష్టిలో పెట్టుకొని గజ్వేల్లో, సిద్దిపేటలో అక్కడ ఓటింగ్ వేస్తూ ఉంటారు అసెంబ్లీ విషయంలో. అయితే ఇప్పుడు ప్రజెంట్గా పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ హవా చూస్తారు. మోడీ హవా, మోడీ అభివృద్ధి విధానాలు, ఆయన పరిపాలన ఎలా ఉంది, ఎలా చేస్తే కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు వస్తాయి అనే విషయంలోనే ప్రజలు ఆలోచన చేస్తారు. అప్పుడు రఘునందన్ రావుకి ప్లస్ అవుతుందన్నమాట. అంటే బీజేపీకి ఓటు వేస్తారు. అసెంబ్లీలో ఓడిపోయినంత మాత్రాన పార్లమెంట్కి రాదని కాదు, అసెంబ్లీలో వీరు గెలిచినంత మాత్రాన ఇప్పుడు గెలుస్తారని లేదు. ఆ విధంగా ఏంటంటే అసెంబ్లీకి పార్లమెంట్కి ఇక్కడ తేడా కనిపిస్తుందన్నమాట ఓటింగ్ సరళలో. సంగారెడ్డిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది. అదేవిధంగా నీలం మధుకి, బీసీ వర్గానికి చెందిన నీలం మధు ముదిరాజుకి సీఎం రేవంత్ రెడ్డి అండ పుష్కలంగా ఉంది. ఈ దిశగా ఇక్కడ త్రిముఖ పోటీ జరుగుతుంది. త్రిముఖ పోటీ జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం బీజేపీ, బీఆర్ఎస్ వీరిద్దరి మధ్యనే ప్రధాన పోటీ జరుగుతుందని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగిగా వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ నుంచి, ఒక అడ్వకేట్గా రఘునందన్ రావు బీజేపీ నుంచి ఇద్దరు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నారు. అయితే నీలం మధు పోటీ చేస్తున్నప్పటికీ ఆయన ప్రభావం పెద్దగా ఉండదని చెప్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రంలో మోడీ, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్రంలో మోడీ, వీరిద్దరూ ప్రభావం మెదక్ ఎంపీ మీద ఉంటుందని వీరు ఆలోచనగా చెప్తున్నారు. ఏదైనా సరే రఘునందన్ రావు గట్టి ఫైట్ ఇస్తున్నాడు. అదేవిధంగా వెంకట్రామరెడ్డికి కూడా మంచి జనంలో ఒక సంక్షేమం గురించి ఆలోచించే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా, మాజీ ప్రభుత్వ ఉద్యోగిగా కొంత బలం ఉంది. అయితే అది ఎంతవరకు అనేది ఓట్ల రూపంలో తెలుస్తుంది. నీలం ముదిరాజు బీసీ వర్గాల్ని నమ్ముకొని ఆయన ముందుకు వెళ్తున్నాడు. ఏదైనా సరే మోడీ హవా వల్ల ఈసారి గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ బాగా వికసించింది. వికసిత భారత్ అని ప్రచారం చేశారు కదా, ఆ ఉద్దేశంతో బీజేపీ కాస్త బలం పెంచుకుంది. ఇది గత అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటికీ. ఈ విధంగా కాంగ్రెస్ పెంచుకున్నప్పటికీ కూడా బీఆర్ఎస్లో ఉన్న తిరుగుబాటు వలన, కార్యకర్తలు వ్యతిరేక పవనాలు వీచటం వల్ల కూడా కాంగ్రెస్ బీజేపీ ఒక దశలో ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఇంకో దశలో పోటీ పడుతున్నాయి. ఈ దిశగా మెజార్టీ వర్గం, మెజార్టీ ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో మోడీకి అనుకూలంగా మారినట్టుగా తెలుస్తుంది సర్వేల ద్వారా. ఇట్లా రఘునందన్ రావుకి బీజేపీ అనుకూలంగా ఉంది కాబట్టి మెదక్ సీటు రఘునందన్ రావు గెలుపు ఖాయం అని బీజేపీ వర్గాల ద్వారా తెలుస్తుంది. హరీష్ రావు మాజీ మంత్రి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి KCR కూడా బీఆర్ఎస్ వెంకట్రామరెడ్డి గెలుపు విషయంలో శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ.